హాయ్ అండి, నమస్తే. ఓషో గారి జీవిత చరిత్ర ఓషో రసమయ జీవితంలో రెండవ పార్టులో మూడవ అధ్యాయం నుంచి మొదలు పెట్టుకుందామండి. తిరుగుబాటు బావుట. ఓషోకు ఇష్టమైన ఆట కేవలం ఒక్కటి మాత్రమే, అది వాదించటం. విషయం ఏదైనా పర్వాలేదు, దేని గురించైనా, ఎక్కడైనా, ఎప్పుడైనా, ఎవరితోనైనా వాదించి గెలవగలగడం ఆయన ప్రత్యేకత. విద్యార్థిగా డిబేటింగ్లో అతడెన్నో బహుమతులు పొందాడు. 1951లో ఆల్ ఇండియా డిబేటింగ్ ఛాంపియన్షిప్ పోటీల్లో పాల్గొని ట్రోఫీని గెలుచుకున్నారు. స్కూలుకు వెళ్లడం అతనికి ఎంతమాత్రమూ ఇష్టముండేది కాదు. మాతామహుల ఇంట గడిపిన 7 సంవత్సరాలు స్కూల్ అంటే ఎలా ఉంటుందో కూడా ఓషోకు తెలియదు. నానా మరణంతో నాని అని సంబోధించే తన అమ్మమ్మ గారితో సహా తండ్రిగారి స్వస్థలమైన గాడర్వాడా పట్టణం చేరుకున్నారు ఓషో. పట్టణం మధ్యలో వారికో ఇల్లు, ఇంటి ముందు భాగంలో బట్టల కొట్టు ఉండేవి. అది సమిష్టి కుటుంబం కావటంతో మొదటి నుంచి నిశ్శబ్ద జీవితానికి అలవాటు పడ్డ నాని ఆ ఇంట్లో ఉండేందుకు ఇష్టపడలేదు. పట్టణం బయట నది ఒడ్డున వేరే ఇల్లు తీసుకుని ఆమె ఒంటరి జీవితం ప్రారంభించారు. ఓషో రాత్రిళ్ళు నాని ఇంట్లోనే గడిపేవారు. తల్లిదండ్రుల బలవంతంతో 7 ఏళ్లు నిండిన ఓషో తనకు ఇష్టం లేకున్నా స్కూల్లో చేరక తప్పలేదు. ఆ స్కూలు ఓషోకు ఎంతమాత్రమూ నచ్చలేదు. తండ్రి బలవంతంగా గేటులో నుంచి లోపలకు లాగవలసి వచ్చింది. 1వ తరగతిలో చేర్పించారు. క్లాసు టీచరు అస్సలు నచ్చలేదు. ఒకటే కన్ను, వంకర ముక్కు, భారీ శరీరము. అతన్ని చూడగానే ఓషో శరీరం కంపించింది. అందరూ అతన్ని కంటర్ మాస్టర్ అని పిలిచేవారు. ఆ పంతులుగారి ఆకారంతో పాటు చేష్టలు కూడా అసహ్యకరంగా ఉండేవి. పిల్లల్ని దయాదాక్షిణ్యాలు మరచి చితకబాదేవాడు. ఒకరోజు ఆయన చెబుతున్న ఎక్కాలు వింటూనే ఓషో కిటికీ నుంచి బయటకు చూస్తున్నాడు. నీరెండలో చిరుగాలికి కదులుతున్న చెట్టు కొమ్మలను, ఆకులను చూస్తున్నాడు ఓషో. నేను ఎక్కం చెబుతూ ఉంటే బయటికెందుకు చూస్తున్నావు? గద్దించాడు కంటర్ మాస్టారు. ఎక్కం చూడనవసరం లేదు, వింటే సరిపోతుంది. కావలిస్తే పరీక్షించుకోండి. మీ అందమైన ముఖం చూడలేక బయటకు చూస్తున్నానంతే అన్నాడు ఓషో. పాఠాన్ని గురించి మాస్టారి ప్రశ్నలకు సరైన జవాబులు చెప్పాడు. క్షణకాలం పాటు ఆశ్చర్యపడ్డ మాస్టారు, అయినా నిన్ను శిక్షించవలసిందే, టీచర్ పాఠం చెబుతున్నప్పుడు బయటకు చూడటం తప్పు అన్నాడు. ఓషోను తన దగ్గరకు రమ్మని తన డ్రాయరు సొరుగులో నుంచి ఒక పెన్సిళ్ల పెట్టెను బయటకు తీశాడు. ఆ పెన్సిళ్లు పిల్లల చేతివ్రేళ్ల మధ్య పెట్టి తన చేత్తో మృదువైన పిల్లల హస్తాలను నొక్కి శిక్షించడం అతను ఎంచుకున్న పద్ధతి.
ఆ పెన్సిళ్ల కథ ఓషోకు ముందే తెలుసు. తన్నలా శిక్షిస్తే తరువాత విచారించవలసి వస్తుందని టీచర్ని హెచ్చరిస్తాడు ఓషో. తననేమీ చేయజాలవన్నట్లుగా నిర్లక్ష్యంగా నవ్వేశాడు మాస్టారు. కిటికీలోంచి బయటకు చూడటం నేరమెలా అవుతుంది? అలాగైతే కిటికీ ఎందుకు పెట్టినట్లు? నువ్వు కల్లోలం సృష్టిస్తున్నావు అన్నాడు టీచర్. అవును, ఇప్పుడదే చెయ్యబోతున్నాను. మీ ప్రశ్నలకు సరైన సమాధానాలు చెప్పిన నన్ను శిక్షించడం ఎందుకో హెడ్ మాస్టర్నే అడుగుతాను. అంతేకాదు, స్కూలు కమిటీ అధ్యక్షుని వద్దకు వెళ్ళి మీ పైన ఫిర్యాదు చేస్తాను. పోలీస్ స్టేషన్కు వెళ్ళి ఇన్స్పెక్టర్ను వెంట పెట్టుకు వస్తాను అన్నాడు ఓషో. టీచర్లో వణుకు మొదలైంది. ఓషో హెడ్ మాస్టర్ను కలిసి జరిగిందంతా చెప్పాడు. అతను విద్యార్థులను హింసిస్తాడని నాకు తెలుసు. కానీ స్కూల్లో అందరికన్నా సీనియర్ టీచర్ అతను. చాలామంది పిల్లల తండ్రులు కూడా అతని దగ్గర చదువుకున్నవారే. అందుకే ఎవ్వరూ అతనిపైన ఫిర్యాదు చెయ్యరు. నీవు క్రొత్తవాడవు కనుక నా వద్దకు వచ్చావు. ఇది మనస్సులో పెట్టుకొని నిన్ను మరింతగా హింసిస్తాడు అన్నాడు హెడ్ మాస్టర్ కాస్తంత సానుభూతి కనబరుస్తూ. అదంత సులభం కాదు. అనవసరంగా నన్ను శిక్షిస్తే సహించేది లేదు. చదువు కంటే నాకు స్వేచ్ఛ ముఖ్యం. కిటికీ నుంచి బయటకు చూడటం తప్పని స్కూలు నిబంధనల్లో ఉందేమో చెప్పండి అన్నాడు ఓషో. హెడ్ మాస్టర్ క్లాసుకు వచ్చి ఈ బాలుని హింసించటం మంచిది కాదు అని టీచర్ను హెచ్చరించి వెళ్ళిపోయాడు. దాంతో కంటర్ మాస్టరు మరింత రెచ్చిపోయాడు. ఆ సాయంత్రం జరిగిందంతా ఓషో తండ్రికి చెప్పాడు. ఓషో తండ్రి మాస్టారి పక్షమే మాట్లాడి కొడుకును మందలించాడు. ఓషో పోలీస్ ఇన్స్పెక్టర్ను కలిశాడు. ఆ మాస్టారి విషయం నేనెరుగుదును, కానీ ఇంతవరకు ఎవ్వరూ ఫిర్యాదు చేయకపోవటం వల్ల ఏమీ చెయ్యలేకపోయాను. నా కుమారుని హింసించినా పరీక్షలో తప్పిస్తాడేమోనని ఓపిక పట్టాను అన్నాడు ఇన్స్పెక్టర్. ఇప్పుడు నేను ఫిర్యాదు చేస్తున్నాను. నన్నతను పరీక్షలో ఫెయిల్ చేసినా సరే నాకు న్యాయం కావాలి అన్నాడు ఓషో. ఇన్స్పెక్టర్ మెచ్చుకోలుగా ఓషో భుజం తట్టి మరునాడు వస్తానని చెప్పాడు. ఆ తరువాత మున్సిపల్ అధ్యక్షుణ్ణి కలిశాడు ఓషో. అంతా విని ఆ టీచర్ విషయంలో తాను చేయగలిగింది ఏమీ లేదని, టీచర్కనుగుణంగా విద్యార్థి మసలుకోవటం మంచిదని హితవు చెప్పాడతను. తన మనస్సాక్షికి వ్యతిరేకంగా దేనినీ తాను సహించజాలనని చెప్పాడు ఓషో. అతని సూచన మేరకు ఉపాధ్యక్షుణ్ణి కలిశాడు. ఉపాధ్యక్షుని పేరు శంభూ దూబే. తనకు తెలిసినంతవరకు ఆ పట్టణంలో యోగ్యత ఉన్న వ్యక్తి అతనొక్కడే అంటాడు ఓషో. ఓషో వెళ్లేసరికి అతనెవరికోసమో ఎదురు చూస్తున్నాడు. తలుపు తట్టగానే లోపలికి రమ్మన్నాడు. తాను ఎదురు చూస్తున్న పెద్ద మనిషి కాకుండా ఒక బాలుని చూచి బిత్తరపోయాడతను. తాను కంటర్ మాస్టారు మీద ఫిర్యాదు చేయటానికి వచ్చానని చెప్పాడు ఓషో. ఏవో గాలి కబుర్లు వినటమే కాని ఇంతవరకు అతన్ని గురించి తనకెవరూ ఫిర్యాదు చేయలేదన్నాడు దూబే.
తమ పిల్లల్ని మరింతగా హింసిస్తాడేమోనని భయపడి ఎవరూ ఫిర్యాదు చేసి ఉండరని చెప్పాడు ఓషో. మరి నీకలాంటి భయం లేదా? ప్రశ్నించాడు దూబే. లేదు, అతను నన్ను ఫెయిల్ చేసినా లక్ష్య పెట్టను, తుది వరకు పోరాడి తీరుతాను అన్నాడు ఓషో. శంభూ దూబే ఆ బాలుని చేతిని తన చేతిలోకి తీసుకుని, తిరుగుబాటు వ్యక్తిత్వం గలవారంటే నాకెంతో ఇష్టం. కానీ ఒక బాలుడు తిరుగుబాటు చేయగలడని నేను ఊహించలేదు. నిన్ను అభినందిస్తున్నాను అన్నాడు. ఆ క్షణం నుంచి వారిరువురు స్నేహితులైపోయారు. ఆ స్నేహం దూబే జీవితకాలం వరకు కొనసాగింది. కంటార్ మాస్టర్ సర్వీసు అప్పటికే ముగిసింది. సర్వీసు పొడిగించమని అతను పెట్టుకున్న దరఖాస్తు కమిటీ పరిశీలనలో ఉంది. ఓషో ఉదంతంతో అతని అభ్యర్థన తిరస్కరించబడింది. ఆ మరునాటి నుంచి అతను స్కూలు ముఖం చూడలేదు. ఓషో అతనింటికి వెళ్ళినా తన ముఖాన్ని చూపించలేదతను. మొదటి 7 సంవత్సరాల్లో మాతామహుల ఇంట లభించిన పూర్తి స్వేచ్ఛతో ఓషో పరిపూర్ణ స్వేచ్ఛాజీవిగా తనను తాను మలచుకున్నాడు. ఆ తరువాత అతని తల్లిదండ్రుల ప్రభావం గాని మరొకరి ప్రభావం గాని అతనిపైన ఎంతమాత్రమూ పనిచెయ్యలేదు. ఎవరి సలహాలను లక్ష్యపెట్టేవాడు కాదు. ఓషో తండ్రిగారి ఇంటి ముందర బట్టల కొట్టు ఉండేది. ఇంట్లో నుండి వీధిలోకి వెళ్ళాలంటే 12 అడుగుల వెడల్పు గల బట్టల కొట్టు నుంచే వెళ్ళాలి. ఆ కొట్టులోంచి వెళ్తున్నప్పుడు ఓషో తన కళ్లను చేతులతో మూసుకునేవాడు. ఎందుకలా కళ్ళు మూసుకుంటున్నావు? ఒక రోజున ప్రశ్నించాడు తండ్రి. ఈ కొట్టు నీ జీవితాన్ని ఎలాగూ నాశనం చేసింది. నన్ను కూడా నాశనం చెయ్యరాదనే అలా చేస్తున్నాను. నా తరువాత కొట్టును చూచుకోవలసిన బాధ్యత నీదే కదా. వద్దు, మీరు విశ్రాంతి తీసుకోదలిస్తే మీ సోదరులను చూచుకోమనండి. నాకు మాత్రం వద్దు. డాక్టరువో ఇంజనీరువో అయినా ఇంతకన్నా ఎక్కువ సంపాదించలేవు. నేను ఏమి కావాలో ఎప్పుడో నిర్ణయించుకున్నాను. సన్యాసిగా జీవించాలనుకున్న వాడికి సంపాదనతో పనేమిటి? మరి యూనివర్సిటీలో చదవటమెందుకు? చదువుకున్న సన్యాసిని అవ్వాలని, ఏమీ తెలియని సన్యాసిని కాకుండా సర్వం తెలిసిన సన్యాసిని కావాలని. నీ తాతయ్య అమ్మమ్మ నిన్ను పూర్తిగా పాడు చేశారు. ఇప్పుడు నిన్ను మార్చడమేలాగో తెలియటం లేదు. వారు నన్ను పాడు చేశారో మీ మిగతా 10 మంది పిల్లల్ని మీరు పాడు చేస్తున్నారో కాలమే నిర్ణయిస్తుంది. తండ్రికి ఆ బాలుడు కొరకజాలని కొయ్యలా తయారయ్యాడు. అతని మాటల్లోనే కాదు, చేతల్లోనూ అదే పరిస్థితి. తను సాంప్రదాయ జైన కుటుంబంలో జన్మించిన జైనుల ఆచార వ్యవహారాలను పాటించేవాడు కాదు. సాంప్రదాయ దుస్తులను ధరించేవాడు కాదు. మహమ్మదీయ బాలునిలా సెల్వార్, కుర్తా, టర్కీ టోపీ ధరించేవాడు.
కుమారుని చేతలకు తండ్రి ఎంతగానో బాధపడేవాడు. తాను నలుగురిలో తలెత్తుకు తిరగలేకున్నానని, ఇంట్లోని మిగతా పిల్లలు కూడా అతన్ని అనుసరించే ప్రమాదముందని, అందుచేత ఆ దుస్తులు ధరించవద్దని కొడుకును బ్రతిమాలేవాడు. ఓషో లక్ష్య పెట్టేవాడు కాదు. షాపు యజమాని పెద్ద కుమారుడు మహమ్మదీయ దుస్తులు ధరించి కళ్ళు మూసుకొని ఇంట్లో నుంచి బయటకు పోవడం చూచి షాపుకొచ్చిన కస్టమర్లు ఆశ్చర్యపోయేవారు. కస్టమర్ల ప్రశ్నలకు తాను సమాధానం చెప్పలేకపోతున్నానని వారి కంట పడకుండా వెనక ద్వారం నుంచి వీధిలోకి వెళ్ళమన్నాడు తండ్రి. ఓషో అందుకు అంగీకరించలేదు. కొడుకుతో విసిగిపోయిన ఓషో తండ్రి అతను ధరించే మహమ్మదీయ దుస్తుల్ని 3 టర్కీ టోపీలతో సహా మూటగట్టి ఇంట్లో ఎక్కడో మారుమూల పడవేశాడు. స్నానం పూర్తి చేసుకుని బాత్రూం నుంచి బయటకు వచ్చిన ఓషో తన దుస్తులు కనిపించకపోయేసరికి దుస్తులు లేకుండానే ఎప్పటిలా కళ్ళు మూసుకొని షాపు గుండా వీధిలోకి బయలుదేరాడు. కుమారుని చర్యకు విస్తుబోయిన తండ్రి, ఆగు, బట్టలు వేసుకెళ్ళు అని అరిచాడు. అవెక్కడున్నాయో తీసుకురా అన్నాడు ఓషో. కొడుకిలా చేస్తాడని ఊహించలేదాయన. ముసల్మాను దుస్తులు కనిపించకుంటే మామూలు దుస్తులు ధరిస్తాడనుకున్నాడు. కాని ఆ బాలుని ఆలోచనా విధానమే వేరు. అవసరానికి రాజీ పడటం అతనికి తెలియదు. తన దుస్తులు ఏమయ్యాయని ఇంట్లో ఎవరినీ అడగనైనా లేదు. తన ముసల్మాన్ దుస్తులు తిరిగి ఇవ్వటమే కాకుండా ఆ రోజు నుంచి ఆ దుస్తులకు ఎప్పుడూ అభ్యంతర పెట్టలేదు తండ్రి. ఓషో మెట్రికులేషన్ పూర్తయ్యే వరకు ముసల్మాను దుస్తులే ధరించేవాడు. చిన్నతనంలో ఓషో ఆడపిల్లల పొడవాటి జుట్టు పెంచేవారు. షాపుకు వచ్చే పరిచయస్తులు ఎవరి అమ్మాయి అని ఓషో తండ్రిని అడిగేవారు. ఆయన చిన్నబుచ్చుకొని తనకు తోచిన సమాధానమేదో చెప్పి పంపేవారు. ఒకసారి ఒక పెద్ద అధికారి బట్టల షాపుకు వచ్చినప్పుడు అదే ప్రశ్న ఎదురయ్యింది. ఎవరి అమ్మాయి? దుస్తులేమో అబ్బాయి దుస్తులు, లాగు నిండా జేబులే, కేశాలు చూస్తే ఆడపిల్లలాగుంది. ఆ అవమానాలు భరించడం ఓషో తండ్రికి సాధ్యపడలేదు. అందుకే కత్తెరతో ఓషో పొడవాటి కేశాలను కత్తిరించాడాయన. ఓషో మౌనంగా ఉండిపోయారు. ఆ మరునాడు ఓషో తనకు తెలిసిన మంగలి వద్దకు వెళ్ళి పూర్తిగా గుండు చేయించుకొని వచ్చాడు. ఓషో వెళ్ళినప్పుడు మంగలి నల్లమందు మత్తులో ఉండటంతో అభ్యంతర పెట్టలేదు. నేను బ్రతికుండగానే నాకు తలకొరివి పెట్టావన్నమాట అని ఎంతో బాధపడ్డాడు ఓషో తండ్రి. ఒకసారి ఓషో తండ్రిని కలిసేందుకు ఒక పెద్ద ఖాతాదారు వచ్చాడు. ఇంట్లో ఉన్న ఓషో తండ్రి కిటికీ ద్వారా అతన్ని ఓషోకు చూపించి అతనికి నేను ఇంట్లో లేనని చెప్పు అని పురమాయించాడు.
ఓషో ఆ వ్యక్తి వద్దకు వెళ్ళి, మా నాన్నగారు ఇంట్లోనే ఉన్నారు, కానీ తాను లేనట్లు మీతో చెప్పమన్నారు అన్నారు. ఆ వచ్చిన వ్యక్తి అయోమయంలో పడ్డాడు. అయినా తనకు కావలసిన వ్యక్తి ఇంట్లోనే ఉన్నాడు కాబట్టి లోనికి వచ్చాడు. చేసేదేమీ లేక ఓషో తండ్రి అతన్ని ఆహ్వానించి ఏమీ జరగనట్లే అతనితో మాట్లాడి పంపించి వేశాడు. ఓషో తండ్రి లోలోన ఎంతగానో ఉడికిపోయాడు. చాలాసేపు ఓషోతో మాట్లాడనే లేదు. చివరికి ఉండబట్టలేక, ఏమిటి నువ్వు చేసిన పని అన్నారు. నేనేమి చేశాను? నేను చెప్పమన్నదేమిటి? నువ్వు చెప్పిందేమిటి? మీరు చెప్పమన్నదే నేను చెప్పాను. ఎప్పుడూ నిజమే చెప్పాలని మీరే కదా చెప్పారు. నేనొక మంచి పని చేసినప్పుడల్లా నాకు బహుమతి కూడా ఇస్తానన్నారు. ఓషో తండ్రి మాట్లాడలేకపోయారు. నేను నిజం చెప్పటం మంచి పనే అయితే నాకిస్తానన్న బహుమతి ఇవ్వండి. చేసేది లేక ఆయన 1 రూపాయి కొడుకు చేతిలో పెట్టారు. ఇంతకీ ఆయనను కలవటం మీకెందుకు ఇష్టం లేదు? ఆయన మాటలతో విసిగిస్తారు, గంటల కొద్దీ మాట్లాడతారు అన్నారు ఓషో తండ్రి. ఆ విషయాన్ని ఆయనకు తెలిసేలా చెప్పవచ్చు కదా. ఆయనను బాధ పెట్టటం నాకిష్టం లేదు, ఎందుకంటే ఆయన నాకు పెద్ద ఖాతాదారుడు. ఆ రోజే ఓషో ఆయనను కలిసి జరిగిందంతా వివరంగా చెప్పేశారు. ఆయన మొదట బాధపడ్డా నెమ్మదిగా సర్దుకున్నారు. మా నాన్నగారికి నష్టం కలగవచ్చునని తెలిసినా మీకు నిజమే చెప్పాను, అందుకు మీరు నాకు బహుమతి ఇవ్వాలి అన్నారు ఓషో. ఆయన నవ్వి ఓషోకు బహుమతిగా 2 రూపాయలు ఇచ్చారు. మా నాన్నగారి వద్ద బట్టలు కొనడం మానకండి, అలాగని మీ మాటలతో వారిని విసిగించకండి. మీరు మాట్లాడాలనుకుంటే చెట్లతోనో మీ గదిలోని గోడలతోనో మాట్లాడండి. కొన్ని రోజులకు మీకే విసుగనిపిస్తుంది అని చెప్పి వెళ్ళిపోయారు ఓషో. ఆ పెద్ద మనిషి ఓషో తండ్రి షాపులో బట్టలు కొనటం మానలేదు. అవసరానికి మించి మాట్లాడటం కూడా మానుకున్నాడు. కొడుకు ఘనకార్యానికి ఓషో తండ్రి ఎంతగానో మురిసిపోయాడు. ఓషో తండ్రి తనకు ఒకే ఒక్కటి నేర్పారంటారు. వారు నివసించే పట్టణం ప్రక్కగా చిన్న నది ప్రవహిస్తూ ఉండేది. అందులో ఈదటం నేర్పాడు తండ్రి. తెల్లవారుజామున 3 నుంచి 7-8 గంటల పాటు నదిలో ఈదుతూనో, నిశ్శబ్దంగా ఒడ్డున కూర్చుని ప్రకృతిని చూస్తూనో గడిపేవాడు ఓషో. ఆ నదంటే అతనికెంతో ఇష్టం. రాత్రివేళ సాగర సంగమానికై తపిస్తూ పరిగెత్తే నదిని, అందులో ప్రతిబింబించే తారకలను చూచేవాడిని. ఉదయభానుని లేత కిరణాలు అందులో ప్రతిబింబించగా చూచేవాడిని. పున్నమి చంద్రుని ప్రతిబింబాన్ని నదిలో చూచేవాడిని. అస్తమిస్తున్న సూర్యుని ఆఖరు కిరణాలను ఆహ్లాదంగా అందులో గమనించేవాడిని. ఒడ్డున కూర్చొనో, ఫ్లూటు వాయిస్తూనో, ఇసుక తిన్నెల్లో నాట్యం చేస్తూనో, ధ్యానం చేస్తూనో, పడవ నడుపుతూనో, ఈదుతూనో గడిపేవాడిని. అది వర్షాకాలం కానీ, చలికాలం కానీ, వేసవి కానీ నదితో నా స్నేహం నిర్విఘ్నంగా కొనసాగేది అంటారు ఓషో.
ఓషో తండ్రి తన చదువును గురించి పట్టించుకునేవాడు కాదు. తనే క్లాసు చదువుతున్నాడో కూడా తండ్రికి తెలిసేది కాదు. ఓషో కాక మరో 10 మంది సంతానం ఉండటం ఒక కారణం కాగా, కొడుకు తనను లక్ష్య పెట్టకపోవడం మరో కారణం. చిన్నతనంలో ఓషోకు ఊరేగింపులంటే మహాసరదా. అది కాంగ్రెస్దా, కమ్యూనిస్టులదా, ఏ పార్టీదైనా ఏ మతానిదైనా తప్పకుండా పాల్గొనేవాడు. నీదే పార్టీ, ఏ మతం అని ఎవరైనా ప్రశ్నిస్తే తానే పార్టీకి ఏ మతానికి చెందననేవాడు. మరెందుకు ప్రతి ఊరేగింపులోనూ పాల్గొంటున్నావని ఎవరైనా ప్రశ్నిస్తే తమాషాకి అనేవాడు. ఆఖరుకు శవాలను శ్మశానానికి తీసుకుపోయే ఊరేగింపులు కూడా వదిలిపెట్టేవాడు కాదు. ఆ బాలుని మనస్తత్వం అర్థం కాక కుటుంబ సభ్యులతో పాటు ఊరి పెద్దలు కూడా అయోమయంలో పడేవారు. ఓషో నివసిస్తున్న పట్టణంలో ఒకే ఒక్క చర్చి ఉండేది. అప్పట్లో ఆ ఊళ్ళో కేవలం 4-5 క్రైస్తవ కుటుంబాలు మాత్రమే ఉండేవి. ఓషో ఆ చర్చితో పాటు ఆ ఊళ్ళో ఉన్న హిందూ, జైన దేవాలయాలు, మసీదులు క్రమం తప్పకుండా సందర్శించేవాడు. అవన్నీ తనవేనని, తాను మాత్రం ఏ మతానికి చెందనని ఓషో భావన. ప్రతి ఆదివారం క్రమం తప్పకుండా చర్చికి వస్తున్న బాలునిపై ప్రీస్టుకు ప్రత్యేకమైన అభిమానం కలిగింది. ఒకరోజు తను, నువ్వు కూడా క్రీస్తులా కావాలనుకుంటున్నావా అని అడిగాడు. లేదు, నేను సిలువ వేయించుకోవాలని అనుకోవటం లేదు. క్రీస్తు సిలువ వేయించుకున్నాడంటే ఎక్కడో ఏదో పొరపాటు దొర్లిందనే అర్థం. అతను మంచివాడే కావచ్చు, కానీ ఎలాంటి కారణం లేకుండా ఎవరినైనా ఎందుకు సిలువ వేస్తారు? బహుశా అతనిలో ఆత్మహత్యాభావం గూడు కట్టుకొని ఉన్నదేమో. నేను క్రీస్తు బొమ్మలు చాలా చూచాను. అన్నింటిలోనూ అతను మూర్తీభవించిన దీనత్వంలా కనిపిస్తున్నారు. అంతటి దైన్యం ప్రదర్శించటం నా వల్ల కాదు. అయినా క్రీస్తులా నేనెందుకు కావాలి? నేను నేనుగానే ఉంటాను అన్నాడు ఓషో. అనుకరణను అతనెంతమాత్రమూ హర్షించడు. నీకు నువ్వుగా ఉండగలిగినప్పుడే ఆనందించగలవంటాడు. నా మార్గంలో పయనించి నరకానికి చేరినా పర్వాలేదు, కానీ పరుల మార్గంలో పయనించి స్వర్గానికి వెళ్ళినా నేను ఆనందించలేను అంటారాయన. ఆ ఊళ్ళో ప్రతి సంవత్సరము రామలీలా ఉత్సవాలు జరిగేవి. ఆ ఉత్సవాల్లో తప్పనిసరిగా రామలీలా నాటకాన్ని ప్రదర్శించేవారు. ఆ నాటకంలో ఒక సీను సీతా కళ్యాణం. సీతా స్వయంవరానికి రాజులందరితో పాటు రావణుడు వస్తాడు. అతను శివధనుస్సును ఎత్తబోయే సమయానికి ఒక వార్తాహరుడు పరుగు పరుగున అచ్చటికి వచ్చి లంకారాజ్యం తగలబడిపోతోందని చెప్పటంతో ధనుస్సు ఎత్తటం మాని హుటాహుటిగా నిష్క్రమించడం, ఆ తరువాత రాముడు ధనుర్భంగం గావించి సీతను పెండ్లాడటం అందులోని కథాంశం. ఆ నాటకంలో రావణ పాత్రధారి ఆ జిల్లా మొత్తానికి పేరెన్నికగన్న వస్తాదు. అతడు ప్రతి ఉదయం నదిలో స్నానానికి వచ్చేవాడు. నెమ్మదిగా ఓషో అతనితో స్నేహం కలిపాడు. ఒకరోజు అతనికి తన మనసులోని చిలిపి ఆలోచన చెప్పాడు.
ప్రతి సంవత్సరం నువ్వు రావణ పాత్ర ధరిస్తున్నావు. ప్రతిసారి నువ్వు మోసగించబడుతూనే ఉన్నావు. వార్తాహరుడు వచ్చి లంక తగలబడిపోతోందని చెప్పగానే నువ్వు స్వయంవరాన్నించి నిష్క్రమిస్తున్నావు. ప్రతిసారి ఇలాగే జరుగుతుంటే నీకు బోరు కొట్టడం లేదా? మరి కథలో అలాగే ఉంది కదా అన్నాడు రావణ పాత్రధారి. కథదేముంది, మనం ఎలా కావాలంటే అలా మార్చుకోవచ్చు. శతాబ్దాలుగా అందరెరిగిన కథే. అందుకే ఆవులిస్తూ అనాసక్తంగా చూస్తారు. ప్రేక్షకులకు కాస్త హుషారు కలిగిస్తే మరింతగా ఆనందిస్తారు కదా. అయితే ఏం చెయ్యాలంటావు? ఏం చెయ్యాలో చెప్పాడు ఓషో. ఆ రాత్రి స్టేజి మీద నాటకం జరుగుతోంది. రావణుడు శివధనుస్సును ఎత్తబోయాడు. ఎప్పటిలాగే వార్తాహరుడు పరుగు పరుగున వచ్చి లంక తగలబడిపోతోందని, రాజు తక్షణమే బయలుదేరాలని విన్నవించుకున్నాడు. You shut up idiot అని ఆంగ్లంలో అరిచాడు రావణుడు. నిద్రమత్తులో జోగుతున్న ప్రేక్షకులు అదిరిపడి లేచారు. నువ్వు పో, ప్రతిసారి నీవు నన్ను మోసం చేస్తూనే ఉన్నావు. ఈసారి నేను సీతను వివాహమాడి తీరుతాను అని చెప్పి రావణుడు ధనుస్సును ఎక్కుపెట్టి దానిని విరిచేస్తాడు. ఆ తరువాత జనక మహారాజు వైపు తిరిగి, జనక, నీ కూతురెక్కడా? ఆమెను తీసుకురా, నా పుష్పక విమానం సిద్ధంగా ఉంది అన్నాడు. చప్పట్లతో, కేకలతో, కేరింతలతో ఆ ప్రాంగణమంతా దద్దరిల్లిపోయింది. చేసేది లేక మేనేజరు తెరదించాడు. మొరాయించిన రావణుడిని స్టేజి మీద నుంచి దించేందుకు 10 మంది పూనుకోవలసి వచ్చింది. ఆ రోజుకు రామలీలా నాటకం అర్ధాంతరంగా ఆగిపోయింది. మరుసటి రోజు రావణ పాత్రధారిని మార్చి నాటకాన్ని తిరిగి ప్రదర్శించారు. మరునాడు ఉదయం రావణ పాత్రధారి నది వద్ద ఓషోను కలిశాడు. నీ వల్లే అంతా పాడయ్యింది, నన్ను నాటకం నుంచి కూడా తీసేశారు అన్నాడతను బాధగా. చాలా సంవత్సరాలుగా నీవా పాత్రను ధరిస్తున్నావు. ప్రేక్షకుల నుంచి రాత్రి నీకు లభించిన స్పందన లోగడ ఎప్పుడైనా లభించిందా? ఆ నవ్వులు, ఆనందోత్సాహాలు, చప్పట్లు లోగడ నీకు లభించాయా? రాత్రి సంఘటన కలకాలము గుర్తుండిపోతుంది కదా. అదే నీకు లభించిన బహుమతి అనునయించాడు ఓషో. మరుసటి సంవత్సరం నాటకంలోని పాత్రధారులెవరూ ఓషోను కలవకుండా కట్టుదిట్టం చేశారు నిర్వాహకులు. చివరకు స్టేజి మీద ఏర్పాట్లు చూచే వడ్రంగి దొరికాడు ఓషోకు. ఓషో ఇంట్లో కూడా అతనే పనులు చేస్తుంటాడు. అందుకే అతనితో వెంటనే స్నేహం కుదిరింది. ఈసారి ఓషో ఎంచుకున్న సీను లక్ష్మణమూర్ఛ. హనుమంతుడు సంజీవి పర్వతాన్ని పెకిలించి ఒంటి చేత్తో మోస్తూ యుద్ధభూమిలో మూర్ఛిల్లిన లక్ష్మణుని చెంతకు వస్తుంటాడు. వడ్రంగి స్టేజి పైకప్పులో కూర్చుని హనుమంతుని మోస్తున్న తాడు నెమ్మదిగా ముందుకు జరుపుతూ అతని ఆకాశ గమనాన్ని నియంత్రిస్తూ ఉంటాడు. స్టేజి మధ్యకు రాగానే తాడు జరపటం ఆపేశాడు. పాపం హనుమంతుడు. అతను మోస్తున్న అట్టలతో చేసిన సంజీవి పర్వతము గాలిలో వ్రేలాడసాగాయి. హనుమంతునికి ముచ్చెమటలు పోశాయి.
మేనేజరు వెళ్ళి హనుమంతుణ్ణి క్రిందకి దింపమంటాడు వడ్రంగితో. తాడు చిక్కుబడటం వల్ల కుదరటం లేదంటాడు వడ్రంగి. ఆ గందరగోళంలో ఏమి చేయాలో తోచక తాడు కోసేస్తాడు మేనేజరు. హనుమంతుడు సంజీవి పర్వతంతో సహా స్టేజి మీద కుప్పకూలుతాడు. నడుము విరిగి అతను ఏడుస్తూ ఉంటే వేలాది ప్రేక్షకుల చప్పట్లతో కేరింతలతో ప్రాంగణమంతా దద్దరిల్లిపోయింది. రాముడు తన డైలాగ్ చెప్పుకుపోతున్నాడు. హనుమా, నీ స్వామి భక్తికి సంతసించి తిని. హనుమంతుని కోపం తారాస్థాయికి చేరింది. స్వామి భక్త్యా నీ బొంద అని అరిచాడు. నా తమ్ముడు మరణించబోవుచున్నాడు అంటూ తన డైలాగ్ అందుకున్నాడు రాముడు. చస్తే చావనివ్వు, తాడు కోసి నా నడ్డి విరిచిందెవరో చెప్పు, ముందు వాడి అంతు చూడాలి అరిచాడు ఆంజనేయుడు. కర్టెన్ వేశారు. నాటకం అర్ధాంతరంగా ఆగిపోయింది. నిర్వాహకులు తన కొడుకు ఆగడాలను గురించి ఓషో తండ్రికి ఫిర్యాదు చేశారు. మా మతాన్ని నవ్వులపాలు చేస్తున్నాడు నీ కొడుకు అన్నారు ముక్తకంఠంతో. కాస్త హాస్యం జోడించానే తప్ప తాను ఏ మతాన్ని అపహాస్యం చేయలేదంటాడు ఓషో. ఓషో చిలిపి చేష్టలను, అతని తిరుగుబాటు వ్యక్తిత్వాన్ని సమర్థించే వ్యక్తి ఆ ఇంట్లో కేవలం ఒక్కరు మాత్రమే ఉన్నారు. ఆ వ్యక్తి ఓషో తాతగారు, అంటే తండ్రిగారి తండ్రి. అలాగే 70 సంవత్సరాలు పైబడ్డ తాతగారు 10 ఏళ్ల చిలిపి బాలుడిలా బాధ్యతారహితంగా అమాయకంగా జీవించడం ఓషోను ఆకట్టుకునేది. ఆ విధంగా ఇరువురు మంచి మిత్రులయ్యారు. ఆ ఇంట్లో మరెవ్వరూ ఓషో తాతగారంటే ఇష్టపడేవారు కాదు. మీ వయస్సుకు తగ్గట్లు జీవించడం నేర్చుకోండి అంటూ ఈసడించేవారు ఇంట్లోని వారందరూ. పెద్దాయన మాత్రం ఎవరి మాటలను పట్టించుకునేవాడు కాదు. మనుముడితో కలిసి ఏమి చిలిపి చేష్టలు చేద్దామా అని ఆలోచించేవాడు. ఒకరోజు తాతగారి అల్లుడు గదిలోపల నిద్రిస్తున్నాడు. పెద్దాయనకు అల్లుణ్ణి ఆట పట్టించాలనిపించింది. ఏమి చెయ్యాలో ఓషోకు చెవిలో చెప్పాడు. తన ప్లానులో భాగంగా వాళ్ల పెంకుటింటి చూరు దగ్గర నిచ్చెనలా నిలబడ్డాడు. ఓషో తాతగారి భుజాల మీదుగా ఇంటి పైకప్పు మీదికి ఎక్కాడు. నెమ్మదిగా 1-2 పెంకుల్ని ఊడబీకాడు. తాతగారు అందించిన పొడవాటి బూజుకర్రతో నిద్రిస్తున్నతని ముఖం మీద నెమ్మదిగా రాశాడు. అతను అరవసాగాడు. ఇంటిల్లిపాది ఏమి జరిగిందంటూ మంచం చుట్టూ గుమిగూడారు. దెయ్యమనుకుంటాను, ముఖాన్ని తడిమింది, పట్టుకుందామంటే చీకట్లో మాయమైంది అన్నాడాయన. ప్రతి చిన్న సమస్య ఇంటిల్లిపాదిని ఆందోళనకు గురిచేసేది. ఇంటి పెద్ద అయిన తాతగారు మాత్రం ఆందోళన చెందటం ఒక్కసారి కూడా తాను చూడలేదంటారు ఓషో. అతనిలోని ఆ స్వభావమే ఓషో తాతగారికి దగ్గరయ్యేలా చేసింది. ఓషో తండ్రి మత సాంప్రదాయాలను తూచా తప్పకుండా పాటించేవాడు. రోజు క్రమం తప్పకుండా జైన మందిరానికి వెళ్ళేవాడు, ప్రార్థనలు చేసేవాడు. ఓషో తాతగారు మాత్రం అందుకు పూర్తిగా విరుద్ధం. ఆయన గ్రీకు జోర్బాలాంటివాడు. సుష్టుగా తినటం, త్రాగటం, స్నేహితులతో పార్టీలు చేసుకోవటం, చేతికందినది ఖర్చు చేయటం ఆయన హాబీలు. మతము, మందిరాలు ఆయనకు పట్టవు. రాళ్లకు రప్పలకు మ్రొక్కుతూ జీవితాన్ని వృధా చేసుకోవద్దని తరచూ కొడుకుతో అంటుండేవాడు. ఎవరి మార్గాలు వారివి. పెద్దాయనను కుటుంబ వ్యాపారమైన బట్టల షాపులో కూర్చోనిచ్చేవారు కాదు ఆయన కొడుకులు. పొరపాటున కూర్చోనిస్తే ముందు వెనక చూడకుండా కస్టమర్ అడిగిన ధరకే అమ్మేసేవాడు. ఒక్కోసారి నష్టం కూడా వచ్చేది. అదేమి వ్యాపారమని కొడుకులు ప్రశ్నిస్తే వేరే వాటిలో ఎక్కువ కాజేశారుగా, పర్వాలేదులే అనేవాడు. ఆయన్నొక పెద్ద దిక్కులా కాకుండా ఆ ఇంటికి పట్టిన పీడలా చూచేవారు కుటుంబ సభ్యులు. ఓషో అన్నీ గమనిస్తూనే ఉండేవాడు. ఆయన చనిపోయిన రోజున కుటుంబ సభ్యులు ప్రకటిస్తున్న విషాదం కృత్రిమంగా అనిపించింది ఓషోకు. ఆయన పీడ ఎప్పుడు విరగడవుతుందా అని ఎదురుచూచిన వారంతా ఇప్పుడు విచారించటమేమిటి? అంతరాంతరాలలో ఆనందిస్తూ బాహ్యంగా విషాదపు ముసుగేమిటి? అందుకే మిఠాయిలు కొని వచ్చిన వారందరికీ పంచుతాడు ఓషో. అందరూ నివ్వెర్రపోతారు. కుటుంబ సభ్యులు అవమాన భారంతో తలలు వంచుకుంటారు. ఓషో తిరుగుబాటు వ్యక్తిత్వాన్ని మాన్పించాలని తండ్రి ఎన్నో విధాలుగా ప్రయత్నించి విఫలమయ్యాడు. చివరి ప్రయత్నంగా ఆయనొక సూఫీ ఫకీరు సాయం తీసుకోవాలనుకున్నాడు. ఫకీరు నల్లని పొడవాటి లాల్చీ, నల్లటి రుమాలు, మెడలో పూసలదండలు ధరించి వచ్చాడు. అతనికి ఓషో గదిని చూపించాడు తండ్రి. సమయానికి ఓషో కూడా ఇంటి వద్దనే ఉన్నారు. గదంతా దాదాపు ఖాళీగా పరిశుభ్రంగా ఉంది. ఓషో చిన్నప్పటి నుండి తన గదిని ఖాళీగా ఉంచేవారు. తాను ఉపయోగించని ఏ వస్తువైనా తక్షణం పెంటకుప్పకు చేరవలసిందే. ఖాళీగా ఉన్నది మాత్రమే పరిశుభ్రంగా ఉంటుందంటారు ఓషో. సూఫీ ఫకీరు కొద్దిసేపు గదంతా పరిశీలించి చూచాడు. మరి కాసేపు కళ్ళు మూసుకొని నిశ్శబ్దంగా గడిపాడు. ఏదో అపూర్వ సుగంధం అతని ముక్కుపుటాలకు తాకింది. కళ్ళు తెరిచి గది నాలుగు మూలలు వాసన చూచాడు. గదంతా గమనిస్తున్న ఓషో తండ్రి అయోమయంలో పడ్డాడు. నా కొడుకు పిచ్చిని వదిలిస్తారని మిమ్మల్ని తీసుకువస్తే మీరు అతనికన్నా పిచ్చివాడిలా ప్రవర్తిస్తున్నారు. ఏమిటిదంతా అన్నాడు ఓషో తండ్రి. మీ కుమారుడు ఎంతమాత్రమూ పిచ్చివాడు కాదు. నేను గదంతా తిరిగి వాసన చూచాను. మీ కుమారుని నిశ్శబ్ద సుగంధమే గదంతా వ్యాపించింది. ఈ అపూర్వ బాలుని ఉనికి వలనే ఈ అపూర్వ సుగంధం వ్యాపించింది. అలాంటి బాలునికి తండ్రిగా మీరు కూడా ధన్యులే. అతనికి ఎలాంటి అభ్యంతరాలు చెప్పకండి అని చెప్పి ఓషోతో ఇలా అన్నాడు. మీ గదిలోకొచ్చి మిమ్మల్ని ఇబ్బంది పెట్టినందుకు నన్ను మన్నించండి అని వచ్చిన దారి పట్టాడు ఫకీరు. ఓషో తండ్రి బాబూలాల్కు నోటమాట రాలేదు.
నాన్న, మీరు తీసుకువచ్చిన పకీరు మీ లోకపు మనిషి కాదు, మా లోకపు మనిషి చిరునవ్వుతో ఓషో తండ్రితో అన్నారు. మరోసారి తన ప్రయత్నం విఫలం కావటంతో ఆయన తలదించుకున్నాడు. ఇక్కడితో మూడవ అధ్యాయం పూర్తయిపోయిందండి. ఇక నెక్స్ట్ పార్ట్లో నాలుగవ అధ్యాయం నుంచి మొదలు పెట్టుకుందామండి. Thank you.